అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. హిందూ మతంలో ఎన్నో ఆచారాలు, సంస్కృతి సంప్రదాయాల్ని అనుసరిస్తూ ఉంటారు. ఆ ఆచారాలను పాటించడం వెనుక ఎన్నో కారణాలు ఉంటాయి. ప్రతి ఇంట్లో ఉదయం లేవగానే పూజ చేస్తూ శుభం కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాము. దేవుణ్ణి మనస్ఫూర్తిగా మొక్కితే కోరిన కోరికలు తీరుస్తాడని నమ్ముతాం. అయితే కొందరు ఇష్టం వచ్చిన సమయంలో పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసేందుకు సమయం, సందర్భం అక్కర్లేదని కొందరు అనుకుంటారు. కానీ దేనికైనా సమయం, సందర్భం అనేది తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఏ సమయంలో పూజ చేయటం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు, ఆ పూజ ఎలా చేయాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం లేవగానే చాలా మంది భగవంతుని స్మరిస్తూ వారు రెండు అరచేతులను చూసుకొని నమస్కరిస్తూ వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటారు. పూజా విధానానికి అనువైన సమయం brahmamuhurtham మరియు సంధ్యా సమయం. brahmamuhurtham లో పూజ నిర్వహించడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతాయి. brahmamuhurtham అంటే తెల్లవారుజామున 3:30 నుండి 5 గంటల మధ్య సమయాన్ని brahmamuhurtham అంటారు. ఈ సమయంలో మన మనస్సు ఎంతో ప్రశాంతంగా, కల్ముషం లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి శుభకార్యమైనా తలపెట్టవచ్చు. అంతేకాకుండా సూర్యుడు ఉదయించేలోపు పూజ ముగించడం వల్ల అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి. brahmamuhurtham పూజలు, జపాలు, హోమాలు నిర్వహించడానికి ఎంతో పవిత్రమైన సమయం అని చెప్పవచ్చు. brahmamuhurtham లో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటలలోపు పూజ పూర్తి చేస్తే ఉత్తమం. కాస్త ఆలస్యం అయితే 11 గంటల వరకు పర్వాలేదు. కానీ మిట్ట మధ్యాహ్న సమయంలో పూజ అనేది ఏమాత్రం కరెక్ట్ కాదని పండితులు అంటున్నారు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజలు చేస్తారు. సాయంకాలం చేసే పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. సాయంత్రం చేసే పూజల్లో గంటని మోగించకూడదని శాస్త్రాల్లో పేర్కొనడమైనది. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారు. అటువంటి సమయంలో వారిని మేల్కొల్పడం సరికాదని నమ్ముతారు. అందుకే సూర్యాస్తమయం తర్వాత గంట మోగించకూడదనే విషయాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. పూజ సమయంలో దీపం ఆరిపోతే అపశకునంగా పరిగణిస్తారు. దీపం ఆరిపోతే దేవతలు మనపై అసంతృప్తితో ఉన్నారని అనుకుంటాము. పూజ సమయంలో దీపం ఆరిపోవడానికి గాలి, ఒత్తిలో తగినంత నూనె లేకపోవడం వంటి ఇతర కారణాలు కూడా ఉండవచ్చు. కాబట్టి వెలిగించిన దీపాన్ని ఆరిపోతే భగవంతుడికి క్షమాపణ చెప్పి మళ్ళీ దీపం వెలిగించండి. ఇంట్లోని పూజ గదిలో ప్రతిరోజు దేవుడి ముందు తమలపాకులను పెట్టి పూజించడం వల్ల మీరు చేసిన పూజా ఫలితం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీద పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుపెట్టుకోండి. అలాగే దీపారాధన చేసే దీపం కింద తమలపాకులను ఖచ్చితంగా ఉంచాలి. రోజు ఇంట్లో పూజ చేయటం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ముఖ్యంగా పూజ చేసే గదికి ఎప్పుడు తలుపులు వేసి ఉంచాలట.
అలా తలుపులు లేని వారు ఖచ్చితంగా ఒక డోర్ కర్టన్ అయినా ఉపయోగించాలి. ఇక రాత్రి సమయంలో పూజలు కూడా సరైన పద్ధతి కాదట. రాత్రి పూజలు కేవలం దుష్ట శక్తులను ఆవాహన చేసుకునేందుకు తప్ప దైవానుగ్రహం పొందలేమని, అందుకే తెల్లవారుజామున చేసే పూజల వల్ల సత్ఫలితాలు దక్కుతాయని పండితులు గట్టిగా చెప్తున్నారు. రోజుకి కనీసం 2 సార్లైనా పూజ చేస్తే భగవంతుని అనుగ్రహం లభిస్తుందని వేద పండితులు చెప్తున్నారు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడితే వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. అలాగే ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. ఏ దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలో తెలుసుకొని ఆయా దేవుళ్లకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు పెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పూజ చేసే సమయంలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. మీ ఇంట్లోని పూజా గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి. వినాయకుడికి తెల్ల జిల్లేడు పూలు అంటే చాలా ఇష్టం. అందుకని ఈ పుష్పాలతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలు తీరుస్తాడని ప్రసిద్ధి. ఇక సూర్య భగవానుని కూడా తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడని భక్తుల విశ్వాసం. మారేడు దళాలతో మహాశివుని పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలని ప్రసాదిస్తాడు. దేవుడి పూజకు వాడే పసుపు, కుంకుమలు, అన్ని రకాల పూజా సామాగ్రిని సపరేటుగా పెట్టుకోవాలి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్తారు. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి వెలిగించకూడదు. ఇది పేదరికాన్ని కలిగిస్తుందని, అనారోగ్యానికి కారణమవుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశగా దీపాన్ని పెట్టకూడదు. కొంతమంది పూజలో తులసి ఆకుల్ని ఉపయోగిస్తారు. తులసి ఆకుల్ని విష్ణు పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారని గ్రంథాలలో పేర్కొనడమైనది. అయితే సాయంత్రం వేళలో చేసే పూజలో మాత్రం తులసి ఆకుల్ని ఉపయోగించకూడదు. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.